చూసారా ఎంత పెద్ద డ్రమ్ము? ఇది మేము పాతింట్లో వాడాము, కానీ ఇప్పుడు వాడట్లేదని మేము దీంట్లో కూరగాయలు పెంచుకుంటున్నాము. చూడండి, మేము మధ్యలో ఇదిగోండి జామకాయ చెట్టు పెట్టుకున్నాము. జామ చెట్టు ఇది పెరుగుతుంది. ఇదిగోండి, ఇంకా చుట్టూ ఇంకొన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకున్నాం. ఇదిగోండి, ఇది లీఫీ వెజిటేబుల్ బచ్చల కూర. మేము ఇది ఇంతకుముందు కట్ చేసేసాము, అయినా మళ్ళీ పెరుగుతుంది. ఇదిగోండి, ఇది చూడండి, ఇది ఇంకొకటి, ఇది తోటకూర. దీన్ని మేము సీడ్ చేయలేదు, కానీ ఇదే పెరిగిందనమాట. ఇదిగోండి, ఇది సొరకాయ. ఇది చాలా చాలా పెద్దగా అయింది. ఇదిగోండి, వీటికి కాయలు కూడా వచ్చాయి. ఇది పెద్ద కాయ, ఇంకా చిన్న చిన్న పిందెలు కింద ఉన్నాయి అన్నమాట. అదిగోండి, ఇది చాలా హెల్దీగా పెరుగుతుంది ఇప్పుడు. ఇంకోండి, ఇక్కడ ఇంకొక పెద్ద చెట్టు కూడా ఉంది. ఇది బీరకాయ. ఇదిగోండి, చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి, ఇంకా అక్కడ పెద్ద పెద్ద కాయలు కూడా వచ్చాయి మాకు బీరకాయలు. ఇదిగోండి, అక్కడ ఇంకోటి ఉంది. ఇంకా ఇక్కడ గ్రేప్స్ చెట్టు కూడా పెరిగింది. మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా గ్రేప్స్ చెట్టు. అది మేము వద్దని కోసేసిన మళ్ళీ కింద నుంచి పాకుంటా పెరిగింది, పైకి వచ్చేసింది. చూడండి ఎంత పెద్దదైపోయిందో. మీకు కూడా ఇలాంటి వేస్ట్ డ్రమ్స్ ఉంటే మీరు కూడా కూరగాయలు పండించుకోండి.